గత కొన్ని రోజులుగా social media, news channels, Telugu film ఇండస్ట్రీలో మారుమోగిపోతున్న పేరు ఇమ్మడి రవి. ఒకే ఒక్కడు తెలుగు సినిమా ప్రపంచానికి తలనొప్పి తెప్పించాడు. కొన్ని వేల సినిమాలు విడుదలైన వెంటనే పైరసీ చేశాడు. ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేసి పలు భాషల సినిమాలు, వెబ్ సిరీస్లను డౌన్లోడ్ చేసి ఆడియన్స్ ఉచితంగా చూసేలా iBomma, బప్పం వెబ్సైట్లను రూపొందించి రిలీజ్ చేశాడు. కొన్నాళ్లుగా అతడి కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. పైరసీని అడ్డుకోవాలంటూ చిత్ర నిర్మాతలు, సినీ ప్రముఖులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకే సవాలు విసిరాడు. ఇన్నాళ్ళు ఎవరికీ దొరకకుండా ఉన్న రవిని చివరకు హైదరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. అయితే ఇప్పుడు అతడి జీవితంపై సినిమా రాబోతుందని తెలుస్తోంది. ఇమ్మడి రవి కేవలం సినిమా పైరసీ మాత్రమే కాకుండా ఉచితం అనే పేరుతో పర్సనల్ డేటాను దొంగిలిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. iBomma Ravi సాధారణ వెబ్ డిజైనర్, కానీ అతడి ఆలోచనలు, సాంకేతిక నైపుణ్యం పోలీసులను ఇటు జనాలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక ఇప్పుడు అతడి జీవితాన్ని సినిమాగా బిగ్ స్క్రీన్ పైకి తీసుకురావాలని ప్రయత్నాలు జరుగుతున్నాయట. తేజ్ క్రియేటివ్ వర్క్స్ అనే నిర్మాణ సంస్థ ఇప్పుడు రవి జీవితంపై సినిమా తీయడానికి ముందుకు వచ్చినట్లు టాక్ నడుస్తోంది. ఈ చిత్రానికి దొరసాయి తేజ దర్శకత్వం వహిస్తారని సమాచారం. రవి జీవితంలో జరిగిన వాస్తవ సంఘటనలు, సినిమాలను పైరసీ చేయడానికి దారితీసిన పరిస్థితులు, అతడు ఎదుర్కొన్న సవాళ్లను iBomma website రూపొందించడానికి గల ఆలోచనలు ఈ సినిమాలో చూపించనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో రవిని హీరోగా చూపిస్తారా లేదా విలన్గా చూపిస్తారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఇమ్మడి రవి జీవితంపై సినిమాను తెరకెక్కించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిపై దీనిపై త్వరలోనే స్పష్టత రానుంది.